బాగున్నారా? నేను బాగున్నాను అమ్మా. ప్రతి వీడియో మంచిగా నేను చేస్తా, చెడ్డ అయితే చెయ్యను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చెయ్యండి, ఓకేనా? అయిపోయిన తర్వాత మనం ఎన్నో చేసాం, కొన్ని కొన్ని కాదు ఎన్నో చేసాం. కానీ పాలకూరతో ఎప్పుడు చేయలే. పాలకూరతో చేస్తే సూపర్గా ఉంటాయి. చూసేదానికి ఏమనుకుంటారంటే పెద్ద పాలకూరతో పెడుతుంది, వస్తే ఆ కూరలు వండుకొని తినడమే కదా, ఇది కూడా తలకు పనికి వస్తుందా అని మీరు అనుకోవచ్చు. నేను కాదనలేదు, ఖచ్చితంగా ఇది మీ తలకు మాత్రము నలుపుని తీసుకొస్తుంది, గ్యారంటీగా చెప్తున్నాను నేను. ఇది వాడండి, వాడిన తర్వాత నాకు మీరు మంచి మెసేజ్ పెట్టండి, మళ్ళీ ఇలాంటి చూపించమని మీరే చెప్తారనమాట. అలాంటిది అనమాట. ఇది ఇప్పుడు చేసి చూపిస్తారు కాబట్టి మీరు చూసి నాకు మంచి లైకులు ఇవ్వండి. ఓకే, ఫ్రెష్ చూడండి ఒకసారి, ఇప్పుడే తెచ్చా ఈ కట్ట. ఇవి తీసి మన నేను ఒలిసి చూపిస్తాను మీకు. అమ్మ ఒలిసాను. ఈ ఒలిసింది శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మన పనుల్లోకి మనం వెళ్ళాలి. ఇప్పుడు ఈ పాలకూర మనకి రసం వరకే కావాలి, అందుకే మిర్చి తెచ్చుకున్నాం చూసారా. ఈ మిర్చిలో వేసి మనం రసం తీద్దాం, చూపిస్తున్నాను, అందుకని అన్నీ చూపించేది. మరి ఎక్కువ కాదు, కొద్ది నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకుని మిర్చి పట్టుకుంటే మెత్తగా చాలా జాగ్రత్త మిర్చి పట్టుకుని వస్తాను, చూపెడతా. చూడండమ్మా, ఇదిగోండి చూడండి ఎలాగ ఆడించి తెచ్చుకున్నాము, ఇలా వచ్చిందనమాట రసం. ఇలా వస్తుంది. వచ్చేటప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ రసాన్ని మనము వడపోసుకోవాలి. ఇదిగోండమ్మా, ఇనపకాయ పెట్టుకోండి. ఈ ఇనప కళాయిలోను నేను ఏం పోస్తా చూడండి ఒకసారి మీరు. ఇది పక్కన పెట్టాను కదా, ఎందుకు పెట్టానో నేను చూపిస్తాను మీకు. ఇది మాత్రం ఇప్పుడు చేస్తున్నాను చూడండి ఒకసారి. గుంటగలగాకు పొడమ్మ ఇది నేను వేస్తున్నది చూడండి. 2 స్పూన్లు వేసా. ప్రతి ఒక్కరికి కూడా గుంటగలగరాకు తెలియాలే కానీ చాలా బాగా పనిచేస్తుంది. నలుపుని తీసుకొచ్చేది గుంటగలగరాకు. దానికి బదులు పుస్తకంలో కూడా రాసి ఉన్నాయి, కావాలంటే చూసుకోండి. ఈ పాలకూర రసము గొప్ప పని చేస్తుంది. అసలు నలుపుని ఎలా తీసుకొద్దో తెలీదు. పెద్దమ్మ పాలకూర వండుకుంటామా ఏంటి అని అనుకుంటారు మీరు. కాదు, వండుకోవడానికి కాదు, మన తల చక్కగా నిగనిగలాడడానికి.
గోరింటాకు పొడమ్మా నేను వేసింది. మాట్లాడుతున్నాను, మాటల్లో వెళ్ళిపోతున్నాను, మళ్ళీ మీరు అదేంటి అని అనుకుంటారు, మళ్ళీ అందుకే తిరిగి చెప్తున్నా. గోరింటాకు, ఉసిరికాయల పొడి అమ్మ, ఉసిరికాయలు మనం తింటాం కదా, పచ్చడి పెట్టుకుంటాం కదా, అది కూడా 2 స్పూన్లే. ఉసిరికాయ పొడి, గుంటకడాగాకు పొడి, గోరింటాకు పొడి 3 వేసాను ఇందులోను. ఇప్పుడు కలుపుతాను చూడండి ఒకసారి. చూడండి అమ్మా, అలాగా దగ్గర కలుపుకోవాలి. చక్క ఉండలు గట్ట ఏమి లేకుండా శుభ్రం కలుపుకొని ఇది దగ్గరగా పెట్టేసేసి దీని మీద ఒక మూత పెట్టుకోవాలి. పెట్టుకొని రేపు పొద్దున్న దాకా, ఇప్పుడు నైట్ సాయంత్రం ఇప్పుడు 5 అయింది, ఇప్పుడు నుంచి రేపు పొద్దున్న మనం తలకు పెట్టుకున్న వరకు కూడా మూత తీకోకుండా అలా ఉంచేసుకోండి. మీరు రాసేటప్పుడు మూత తీసుకోండి, నేను తీసి చూపిస్తాను. ఇప్పుడు రసం అందులో వేసాం కదమ్మా, కొద్దిగా అట్టి పెట్టుకున్నాను, ఇందాక చూపించాను కదా. ఇప్పుడు ఇది దేనికని మీరు అడుగుతారు, చూపిస్తున్నాను నేను. 3 స్పూన్లు కొబ్బరి నూనె మాత్రం వేసేసుకోండి. ఇప్పుడు వేసుకొని కలుపుకోండి నూనె. చూడండి అమ్మా ఎలా తయారైందో నూనెతోనే చూసారా. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మన తానానికి వెళ్ళే ఒక అరగంట ముందు ఇది ఏం చేయాలంటే దూది పట్టుకొని తల ఇప్పదీసేసి మొత్తం పాయి పాయికి పాయి పాయికి పాయి పాయికి ఈ కిందకి వెళ్ళేదాకా వచ్చేస్తుంది. అలా రాస్తా ఉంటే వచ్చేస్తుంది. అలా శుభ్రంగా ఇది రాసుకోవాలి. మనకు తెల్ల వెంట్రుకలు ఎక్కడ ఉంటాయో తెలుసు కదా బాగా, ఈ భాగాలు ఈ భాగాలు వాటికి ఎక్కువ రాసుకోండి. నలుపు రావాలి కదా, కంపల్సరీ నలుపు వస్తుంది. రాసుకున్న తర్వాత ఇది అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఇప్పుడు అక్కడ పెట్టాం కదా కలిపి మనం అన్నీ గోరింటాకు మనం వేసుకునేది గుట్టకలగరాకు ఉసిరికాయ పొడి వేసి కలిపి పెట్టారనమాట. మూత పెట్టేసా. అదేం చేయాలంటే ఇది రాసుకోవడం అయిపోయిన తర్వాత పక్కన పడేసి ఇది అరగంట కాలం నెత్తి మీద ఉండాలి. ఇది నెత్తి మీద ఉన్న తర్వాత అరగంట అయిన తర్వాత అది తీసుకొని ప్యాక్ వేసుకోవాలి. మొత్తం ప్యాక్ వేసుకోవాలి. మీకు ఎంతవరకు అది వచ్చుద్దో అంతవరకు ప్యాక్ వేసుకోండి. బాగా కొంచెం పండు కూడా కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోండి. అదే విధంగా మీరు వేసుకొని మీరు ఏ షాంపూ వాడుకుంటారో తెలియదు, మీ ఇష్టం అది. చక్కగా తల కడిగేసేసి షాంపుతో తానం చేసుకోండి. ఇలాగ వారానికి రెండే రెండు సార్లు. పాలకూర దొరకదని లేదు, ఎక్కడైనా దొరుకుతుంది. చూడటానికి మాత్రం ఆశ్చర్యంగా ఉంటుంది. అబ్బో పాలకూరతోనా, పెద్దమ్మకి ఏం పని లేదు, పెద్దమ్మకి తెలుసా అనుకుంటారేమో మీరు.
ఇవి మామూలు కాదు. ఆనాటి రాజు ఏనాటి కాలంలో ఉన్నావో కాకపోతే పుస్తకాల్లో ఎలాగొస్తాయి చెప్పండి. పుస్తకాల్లోనూ వచ్చిందే నేను చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా నేను చెప్పినట్టు చెయ్యండి. మరేమి వెనక ముందు ఆడొద్దు. ఎగతాళికి పాలకూరే కదా అని ఎగతాళిగా వదిలేవద్దు. కంపల్సరీ చేస్తే తెలుస్తుంది, చేయకపోతే తెలవదు. నేను చెప్తున్నాను, మీరు చెయ్యండి. చిన్నపిల్లలైన పర్వాలేదు, పెద్దలైన పర్వాలేదు, మగవాళ్ళైనా పర్వాలేదు, ఆడాలైనా పర్వాలేదు. ఓకేనా?